శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. బుడ్డగిత్త, కొత్త గిత్త, కానూరు గిత్త. ఎనిమిది నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ ధీమా వెంకటకృష్ణ గారు, లాయర్ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అభయాంజనేయ స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, అల్లవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారు. తొమ్మిది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని శ్రీ లక్ష్మీ ప్రసన్న గారు, రోహన్ సాయి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. బోడి గిత్త, రాయలసీమ గిత్త రావాలి, ఆ జత తరఫున రావాలండి. పది అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు రావాలి.
నీకు ఏమి కర్మ రాసిన?
పదకొండు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుకురోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి. పన్నెండు ఉన్నారా? పన్నెండు శ్రీ చంద్రశేఖర కొలుస్టోరి తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం వారు ఉన్నారు. అర్జునుడు, కృష్ణుడు. పదమూడు శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, రాముడు, భీముడు ఆ జత తరఫున కూడా ఉన్నారు.
హాయ్ అండి గోపి గారు.
రావాలని డ్రా తీస్తున్నామండి. సబ్ జూనియర్ విభాగంలో పేరు నమోదు చేసుకున్నటువంటి పదమూడు మంది వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా కమిటీ వారు డ్రా తీస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాల్సి ఉంటుంది. ఆరు పళ్ళ ప్రదర్శన పూర్తయిన వెంటనే అనంతరం బండను పాయింట్లో పెట్టి పిలుస్తామండి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి.
అరే అన్న ఈ పిల్లలు మాట ఆన్ చేయటం కూడా. మనం వేరే సెల్ ఓపెన్ చేసింది నేను.
పద్నాలుగో జతగా
గొడుగు లేదా గురు?
నీలం వెంకటేశ్వర్లు గారు, మాసారం. పద్నాలుగో జతగా.
మర్చిపోయావు నేను పాపమైన విద్యా కమిటీ చైర్మన్ గారు కూడా వచ్చి చెప్పారు. వెంటనే టైం లేదు, ఇలా ఈ పోటీ అవటం ఆలస్యం వాటిని స్టార్ట్ చేయటం జరుగుతుంది. కొండారెడ్డి గారు, శంకర్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా కమిటీ మెంబర్స్ యొక్క పర్యవేక్షణలో డ్రా తీసేయాలి త్వరగా.
పోటీతో పని లేదు శ్రీను, నువ్వు తీర్చేసి అక్కడ.
గురు ఇది తిప్పుతుంటావా రెండు? నేను లైవ్ తీసుకుని వస్తుంది మన దాంట్లో బాగానే.
అన్నా
కబడ్డీ పోటీ సాయంత్రం అన్న.
కొట్టన్నా ఈ నుంచి వీడియో కొట్టి అప్లోడ్ పెట్టన్నా, లైవ్ తీసి ఏమవుతుంది?
మొగాలన్నా ఆపాడాలిగా, ఓడోడు వచ్చిండు ఏందనేది.
రానిండి అయ్యా, మీరు కాడి కట్టుకురమ్మంటే కాడి కట్టుకోకుండా ముందు టైం ఎంత వేస్ట్ అవుతుంది అర్థం చేసుకోవాలి మీరు.
ఇక ఇది కింద దింపి దింపు ఈలో కొత్తగా నేను
చివరి ఐదు నిమిషాల్లో అక్కడ కట్టుకుంటే సరిపోయేది.
క్యాకింది దింపన్నా
రానిండి త్వరగా.
దింపి
ఇప్పుడు దింపు పైకి బుచ్చేయండి.
అప్పారావు పళ్ళు చెక్ చేశారా?
ఏ ఆడన్నా కింద మాకు మనకు కావాలి అది. మనకు లేకపోతే దాన్ని కింద నుంచి జనం ఏముంటుంది తర్వాత.
డ్రా తీస్తారండి. సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరులు వచ్చి డ్రాలో పాల్గొనాలి. ఒకవేళ మీరు లేకపోయినా కూడా కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో డ్రా తీయటం జరుగుతుంది.
ఎందుకు ఇంత ఎత్తు పెట్టారు? అదే అది పర్లే.
సబ్ జూనియర్ విభాగం డ్రా లిస్ట్ Mellachervu.
Mellachervu
Subbareddy కానివ్వాలి, మీరు స్పీడ్గా కానివ్వాలి. టైం చాలా తీసుకున్నారు. మీరు చివరి ఐదు నిమిషాల్లో కట్టుకుని రెడీగా ఉండాల్సింది. అందరూ అదే విధంగా చేస్తుంటే మీరు మళ్ళీ ఇది ఏం పని
ఒక్క నిమిషం
సబ్ జూనియర్ విభాగానికి డ్రా తీస్తున్నామండి. కమిటీ వారి ఆధ్వర్యంలో మొత్తం పద్నాలుగు జతలకు పేరు నమోదు చేసుకున్నారు.
అంకుల్ సాంగ్స్ పెట్టాకు పెట్టాకు.
రైతు సోదరులు వచ్చి మొత్తం కూడా డ్రాలో పాల్గొనాలి.
చెప్పు శ్రీను. వెంటనే ఇది అయిపోయిన వెంటనే
డ్రా తీస్తున్నామని సబ్ జూనియర్స్ విభాగానికి మొత్తం పద్నాలుగు మంది రైతు సోదరులు వారి పేర్లు నమోదు చేసుకున్నారు. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో ఆరు పళ్ళ ప్రదర్శన పూర్తయిన అనంతరం వెంటనే సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బండను పాయింట్లో పెట్టి పిలుస్తామని వెంటనే ఐదు నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి. టైం తీసుకోవద్దు. ప్రతి జత వారు కూడా సబ్ జూనియర్స్ విభాగంలో డ్రా తదుపరి వెంటనే నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు బహుమతులు బహుకరిస్తారంటే వారు కూడా వచ్చి స్వీకరి స్వీకరించాలి. సబ్ జూనియర్ విభాగంలో మొత్తం పద్నాలుగు జతలు కూడా ఈ రోజే ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది, కంటిన్యూషన్ గా ప్రదర్శన. అదేవిధంగా సాయంకాలం రేపు జరిగేటటువంటి రేపు ఉదయం జరిగేటటువంటి జూనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకుని డ్రా తీస్తామండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కొమరం భీం కాలభైరవ ఆ జత తరఫున మీ సీటీ తీసుకోవాలండి. సబ్ జూనియర్ విభాగంలో డ్రా తీస్తున్నామని అందరూ పాల్గొనాలి. పద్నాలుగో జతగా పోటీకి రావాలి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల కొమరం భీం కాలభైరవ.
లేదన్నా వాటికి తక్కువ ఉంది.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి తరఫున.
చింతిరాల చింతిరాల ఎన్నో
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్.
నేను సబ్ జూనియర్స్.
తీసుకున్నాను.
ఆరో జతగా పోటీకి రావాలి. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేక మేక ప్రతీక్ గారు, సనాఫ్ మేక రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్.
అంకుల్ కొద్దిగా వెనక్కి కూర్చో.
భీమార్జున్ ఎనిమిదో జతగా పోటీకి రావాలి. భోజన టోకెన్స్. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
టీవీకే బుల్స్ రెండవ జతగా పోటీకి రావాలి.
ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొన మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, బుడ్డగిత్త, కొత్త గిత్త, కానూరు గిత్త. పదమూడవ జతగా పోటీకి రావాలి. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ ధీమా వెంకట ధీమా వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా అభయాంజనేయ స్వామి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, ఆళ్లవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైన్ పదవ జతగా పోటీకి రావాలి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అనా ఒకరోజు తిప్పట కొంచెం.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని శ్రీ లక్ష్మీ ప్రసన్న గారు, రోహన్ సాయి చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, బోరుగిత్త, రాయలసీమ గిత్త.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున. ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారండి. కమిటీ వారు తీస్తున్నారండి వారి తరఫున. అన్న తీసేయండి. ఒడిన శ్రీనివాసరెడ్డి గారు జత తరఫున, కమిటీ వారి తరఫున డ్రా తీస్తున్నారండి. పదకొండవ జతగా పోటీకి రావాలి. కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు వారి జత. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం.
బాబు ఆ లైన్ దాటిన తర్వాత నీళ్లు చిమ్ముకోండి, కోర్టులో కాదు.
అర్జునుడు కృష్ణుడు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడవ జతగా పోటీకి రావాలి. బిఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల.
దానికి వచ్చాను స్టేజ్
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో నీలం త్రివేణి గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో జతగా పోటీకి రావాలి. నీలం త్రివేణి గారు, మాచవరం.
సరే సరే.
మొత్తం పద్నాలుగు జతలండి సబ్ జూనియర్స్ విభాగంలో. మొట్టమొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. ఆరు పళ్ళ ప్రదర్శన అనంతరం వెంటనే పిలుస్తామండి, రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొన రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కంపెనీ వారు అక్కడ స్టాల్ ఏర్పాటు చేశారు. ఆ స్టాల్ ని సందర్శించాలి రైతు సోదరులంతా కూడా.
కనబడుతుందా?
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని కృష్ణ ఏడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ జత ప్రదర్శన తదుపరి నిన్న జరిగిన నిన్న సాయంకాలం జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు బహుమతులు బహుకరిస్తారండి. విజేతలు అందరూ కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు మొదటి బహుమతి విజేత జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి. రెండో బహుమతి విజేత గౌరవనీయులు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు వారి తరఫున రావాలి. మూడవ బహుమతి విజేత మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తెక్కలపాడు, పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు కంబైన్ వారు రావాలి. నాలుగో బహుమతి విజేత డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు రావాలి. ఐదో బహుమతి విజేత వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, ముండ్రు శివప్రసాద్ గారు, మతుకుమల్లి కంబైన్ వారి తరఫున రావాలి. ఆరో బహుమతి విజేత గాది ఆశా రెడ్డి గారు, మఠంపల్లి వారు ఉన్నారు. ఏడో బహుమతి విజేత అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారు రావాలి. ఎనిమిదో బహుమతి విజేత శివ గారు, పెదకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా వారు రావాలి. తొమ్మిదో బహుమతి విజేత గౌరవనీయులు నలమాద పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ, చీరపైన కోటేశ్వరరావు గారు పాత మాగులూరు వారు రావాలి. పదో బహుమతి విజేత నెల్లూరు రామకోటయ్య గారు కేశానపల్లి వారి తరఫున ఉన్నారు. వెంటనే బహుమతులు బహుకరిస్తారండి. పోటీ అట్లా అయిపోవటం. రావాలి విజేతలు, త్వరగా రావాలి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పిల్లోడు పిల్లోడు సెట్ చేస్తాను.
నేను ఆడ ఇంటికి పోయి పెట్టను కూడా పెట్టలే, అట్టే మూసుకొని వచ్చాను. దానికోసం ఫోన్ చేస్తున్నా వేరే మనిషి.
ఐదు నిమిషములు ఉన్నది.
వాడి స్పేరా? అదే ఒక నిమిషం, ఇది ఫుల్ ఎక్కితే
ఐదో తత్వాలు రావాలండి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా
లైవా మొత్తం
బయలుదేరి రావాలి.
ఇంట్లో
విజేతలు రావాలండి. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు రావాలి. మీ బహుమతులు స్వీకరించడానికి రావాలి తప్పనిసరిగా.
చిలుకూరు నాగేశ్వరరావు ఫోన్. నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేపు ఉదయం నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి రోజు సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి ఏడు గంటలకు. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా సాయంత్రం ఏడు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
తొడుగు వేసుకోవడానికి లేదు.
మండల శ్రీను యాదవ్ గారు, కాల్వపల్లి, గుర్రంపోటు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు పక్కన చూడండి డాక్టర్ గారు. రెండు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మండల శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపోడు మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చార్జర్ లేవు అన్నాడు. లేవు అన్న. మా కుర్రోడు వచ్చిండుగా. ఓకే, పైకి. ఆయన ఎవరు బాబాయ్? ఆ బాబాయ్ ఎవరు?
ఛార్జింగ్ ఛార్జింగ్ కోసం ఎక్కింది బాబు ఇప్పుడే.
ఈ బాబాయ్ ఎవరు? ఏ ఛార్జింగ్ బాబాయ్?
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట అరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు.
ఏడా ఉన్న ఛార్జింగ్లు మేమే పెట్టుకోవట్లేదు. దిగు దిగు దిగు. కోసేపే నాకెవడు పెడతాడా? ఏమైనా కరెంట్ ఉందా ఏడా? ఛార్జింగ్ పెడతా.
ప్రస్తుతానికి
ఏడన్నా కరెంట్ ఉందా? ఛార్జింగ్ పెడతా.
ఒక్క నిమిషము ఉన్నది. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు రావాలంటే త్వరగా ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ర కర్ర
సాయంత్రం పన్నెండు దాకా లైవ్ ఉందన్న. ఎవరి దగ్గర ఛార్జింగ్ చావద్దా మామూలుగా? కరెంట్ కాదు అది, ముందు పవర్ బ్యాంక్ వాళ్ళు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట అరవై అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. సమయము పూర్తయినది.
సబ్ జూనియర్ డ్రాలి అటు చూడు, ఇటే ఉంది. చెప్పండి మౌ క్యాపీ గారు.
ఎన్ని పన్నాడు?
నీ కింద దింపు కొద్ది బాబాయ్, నీ కింద దింపుగా కొద్ది.
నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నారండి. విజేతలు రావాలి.
సంజయ్ స్కోర్ చెప్పిన కాడికి సరిపోదు కానీ
సుబ్బారెడ్డి రండి.
స్కోర్ చెప్పలేదా?
అది.